మనం ఈరోజు సంగెం మండలం, సంగెం విలేజ్ కదా, సంగెం గ్రామంలో మనకు Apsa వాడినటువంటి రైతు గారు ఉన్నారు.
సంగం ఎడ్ల
రైతు పేరు వచ్చేసి ఎడ్ల సతీష్, ఎడ్ల సతీష్ గారు, సంగెం.
ఎడ్ల సతీష్ ఎడ్ల
ఒకసారి వాళ్ళ అభిప్రాయం ఏందో కనుక్కుందాము. Apsa వాడినటువంటి పరిస్థితులలో వాళ్ళకు ఎలాంటి మార్పులు కనబడుతున్నాయి పంటలో, వాళ్ళ విలువైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సతీష్ గారు.
నమస్కారం అండి.
సార్, ఒకసారి మీరు మీ పేరు, మీ ప్రాంతం ఏదో చర్చ చేస్తారా?
నా పేరు ఎడ్ల సతీష్.
ఓకే,
మా ప్రాంతం వచ్చేసి సంగెం మండల్, సంగెం విలేజ్ శివార్లోనే.
సంగెం మండలం. ఓకే.
గత సంవత్సరం వాడలేదు, ఈ సంవత్సరమే కొత్తగా నేను Apsa తీసుకున్నాను.
ఓకే,
ఈ పక్క వారికి నా చేను చూసినట్లయితే ఉంటే కొంచెం పిలకలు కానీ గూడ కానీ బాగానే వచ్చేసింది ఈ ఒక సంవత్సరం.
బాగానే ఉంది.
దీన్ని వాడకాన్ని పట్టేసి నేను కూడా పక్క రైతులకు కూడా ఇన్ఫామ్ చేస్తాను.
మీరైతే రియలైజ్ అయ్యారా?
రియలైజ్ అయ్యాను బాగానే.
మీకు ఏమేమి సాగు చేస్తున్నారు పంటలు?
పంటలు వస్తే పత్తి అండ్ వరి.
వరి ఉంది. మరి వరిలో వాడుతున్నారా?
వరిలో కూడా వాడుతున్నాం. కాకపోతే నిన్ననే వేసాను, నాటేసాం కాబట్టి కొంచెం లేట్.
నిన్న నాటేశారు, చాలా డిలే అవుతుంది. ఓకే ఓకే. మీకు దీన్ని ఎవరు పరిచయం చేశారు?
వీరన్న.
వీరన్న గారు నమస్తే అన్న.
నమస్తే అండి.
ఒకసారి ఇద్దరు పట్టుకొని ఒకసారి మాట్లాడి ఎక్స్ప్లెయిన్, తనకి ఏం చెప్పారు, ఇది ఎందుకు వాడుకోమన్నారు?
పత్తికి గ్రోతింగ్ కొరకు బా వేసిన మందులు చెట్టుకు త్వరగా ఇవ్వడానికి స్ప్రే చేసినా కానీ చెట్టుకు మంచిగా ఎక్కువ కాలం దాని కొరకు ఇచ్చేసాము.
ఓకే ఓకే. ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి.
చెప్పాము, చెప్పడం వల్ల తీసుకున్నాం.
ఓకే ఓకే. మీది ఎక్కడండి?
మాది షాపూర్ విలేజ్,
షాపూర్ విలేజ్. మీరు అగ్రికల్చర్ బ్యాకేనా?
అగ్రికల్చరే. మాకు రెండు ఎకరాల పొలం ఉంది.
ఓకే
పొలంలో వాడాం ఫస్ట్. తర్వాత మా ఫ్రెండ్కి పత్తిలో వాడిచ్చాము. ఆ తర్వాత మా సతీష్కి చెప్పడం జరిగింది.
ఓకే సతీష్ గారు, మీరైతే సాటిస్ఫాక్షన్?
సాటిస్ఫాక్షన్ ఉంది.
Okay okay.